హాయ్ అండి, విశ్వ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు ఛానల్లో చేయబోయేది సాంబార్ పెడుతున్నానండి. నేను సాంబార్ చేస్తున్నాను. నేను ఇదిగో సాంబార్ కోసం నేను పావు కిలో పప్పు తీసుకున్నానండి. పావు కిలో పప్పుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. అరగంట నానబెట్టుకున్నాను పప్పుని. ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టిన ఒక 5-6 విజిల్స్ వేయించుకుంటానండి. స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇప్పుడు నేను సాంబార్ మూత పెట్టేస్తున్నాను. ఇదిగోనండి, నేను ఇప్పుడు ఇవన్నీ నేను సాంబార్కి తీసుకున్నానండి. ఆనపకాయ ముక్కలు, మునక్కాడలు, ఇది sweet పొటాటో అంటారు కదండి, సిలగడ దుంప, వంకాయలు, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి నేను, అది కూడా నానబెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు స్టవ్ మీద నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇవి కాగాయండి నీళ్లు. ఇప్పుడు 1 by 1 ఇందులో వేసేసుకుంటానండి. కొంచెం ముందుగా ఆనపకాయ ముక్కలు వేసుకోవాలండి, ఈ గమ్మున ఉడకవు కదూ. ఈ యొక్క 5 మినిట్స్ అలాగా ఉడికేక అప్పుడు కనవాయన్నీ వేసుకుంటానండి నేను. ఈ కూరగాయలన్నీ ఉడికేక, అలాగే పప్పు కూడా ఉడికేక, అవన్నీ ఉడికేక మళ్ళీ నేను చూపిస్తానండి. ఇదిగోనండి, నాకు వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయాయండి. మొత్తం అన్నీ దీంట్లో వేసేసుకున్నాను. అన్ని వెజిటేబుల్స్ ఉడికిపోయాయండి నాకు. నేను దీంట్లో పప్పు వేసేస్తున్నానండి. పప్పు ఇదే ఇలా దీంతో బాగా మెత్తుకున్నట్టు పెట్టుకున్నానండి నేను, మెత్తగానే. ఒక 5 విజిల్స్ వేయించానండి నేను పప్పుని. మెత్తగా ఉడికితేనే బాగుంటుందండి సాంబార్లోకి. చింతపండు ఇదిగండి, ఇలా నేను రసం తీసి పెట్టేసుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అండి ఇది. రసం తీసి పెట్టేసి ఇది కూడా ఇందులో పోసుకో. అలాగే చింతపండు అంతా కూడా నేను వేసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులో పావు స్పూన్ పసుపు వేస్తున్నానండి నేను. అలాగే ఒక అర స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. అలాగే ఇదిగో 50 గ్రాములంతా బెల్లం వేస్తున్నానండి నేను. బెల్లం కంపల్సరీ అండి సాంబార్లోకి. ఇదంతా కాసేపు మరగనిద్దామండి. కాసేపు మరగాలి ఇది. ఒక 10 నిమిషాలు అలా మరగాలండి. ఇది మరిగాక చూద్దామండి.
ఎందుకంటే నేను రుచికి సరిపడా ఈ సాంబార్కి సరిపడా 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. నేను కళ్ళుప్పు వాడుతున్నానండి. కళ్ళుప్పు 2 స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. కాసేపు మరగనిద్దామండి దీన్ని. ఇదిగోనండి మరిగింది సాంబారు. ఇలా సరిపోతుందండి మరగటం. ఇప్పుడు నేను సాంబార్ పొడి వేస్తున్నానండి. నేను ఆసి సాంబార్ పొడి తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఏ సాంబార్ పొడి అయినా వేసుకోండి. దీంట్లో నేను ఒక 30 గ్రామ్స్ అలాగా సాంబార్ పొడి వేస్తున్నానండి. నేను 50 గ్రాముల ప్యాకెట్ తీసుకున్నానండి నేను. ఇందులోనే ఇప్పుడు నేను కొబ్బరి తురుము వేస్తున్నానండి. మా సైడ్ అయితే కొబ్బరి తురుము వేస్తారండి సాంబార్లోను. ఇలా కొబ్బరి కూర తీసుకున్నానండి నేను, హాఫ్ చెక్క. దీన్ని ఇలా దీంట్లో వేస్తానండి సాంబార్. మా ఆంధ్ర సైడ్ అయితే ఇలాగే వేస్తారండి, కొబ్బరి బాగా వేస్తారు సాంబార్లో, చాలా బాగుంటుందండి కొబ్బరి వేసుకుంటేనే. ప్రత్యేకంగా మా కోనసీమ స్టైల్ అండి ఇది. ఒక్క 5 మినిట్స్ మరగనిద్దామండి ఇలాగా. మరండి సాంబార్ అయిపోయింది, నేను పక్కన పెట్టేసుకున్నాను. సాంబార్లో తాలింపు వేసుకుంటున్నానండి. నూనె ఇలా నేను మా తాలింపులో ఆవాలు వేసుకుంటున్నానండి. తర్వాత జీలకర్ర వేసుకున్నాను, వెల్లుల్లి కూడా వేసుకున్నాను, ఎండుమిర్చి. నూనె నేను ఇలా అప్పడాలు మజ్జిగలో మిరగాయలు వేయించుకున్నానండి, అందుకే నూనె ఇలా ఉంది, ఆయిల్ అలా ఉందండి. ఇందులో కొద్దిగా హాఫ్ స్పూన్ మెంతుల పొడి వేస్తున్నాను, అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేస్తున్నాను. కరివేపాకు వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఈ పోపు అంతా సాంబార్లో వేసుకున్నాను.
అంతేనండి, సాంబార్ రెడీ అండి. సాంబార్ రెడీ అయిపోయింది. ఇదిగోనండి, సాంబార్ రెడీ అయిపోయిందండి. నేను అప్పడాలో మజ్జిగలో మిర్చి కూడా వేపించుకున్నాను. అంతేనండి, ఇలా సాంబార్ పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఈ సాంబార్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.